హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని బాబా గారిని కూడా నేను కూడా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు వీడియోలో మన బాబా గారి సందేశం అండి. ఈరోజు అయితే మన బాబా గారు మన ముందుకి ముగ్గురు అమ్మలని తీసుకొచ్చారండి. మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి మీ ముందుకి ముగ్గురు అమ్మలను తీసుకొచ్చాను, నన్ను స్మరిస్తూ ఒక్క అమ్మనైతే తాకు. నీ గురించి ఏం చెప్పబోతున్నారు, ఎటువంటి శుభవార్త వినబోతున్నావో తెలుసుకో తల్లి అని అయితే మన బాబాగారు ఈరోజు మనందరి కోసం చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, తన్మేలు చూశారు కదండి, చదువులమ్మ తల్లిని, దుర్గమ్మ తల్లిని, లక్ష్మీదేవిని, అమ్మవారిని ముగ్గురిని మన బాబాగారు మన ముందుకు తీసుకొచ్చారు. అంటే మన బాబాగారు మనకి ఈరోజు ఏం తెలియబో చేయబోతున్నారంటే బాబాగారు మాటలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దామండి. ముందుగా అయితే చదువులమ్మ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఈ విధంగా చెప్తున్నారు. సరస్వతీ దేవిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నీ కోసమే ఒక శుభవార్త తీసుకొచ్చానమ్మా, నీకోసం అని తీసుకొచ్చాననిపించి సంతోషకరమైన మాట చెప్పబోతున్నాను. నువ్వు అనవసరంగా భయపడుతున్నావు, నీ మనసు చెప్పినట్టుగా వింటూ తెలియని వేదనకి దుఃఖానికి గురవుతున్నావు. ఒక్కసారి నేను చెప్పే ఈ మాటలని నీ మనసులో ఉన్న బాధంతా కూడా దూరమవుతుంది తల్లి. ఇది కావాలి బాబా అని పదే పదే నువ్వు అడుగుతున్న విషయాలు నీ జీవితంలో కూడా జరిగే తీరుతాయి తల్లి. ప్రతి పనికి కూడా ఒక సమయం అంటూ ఉంటూ ఉంది. ఆ సమయం వచ్చేంత వరకు కూడా నువ్వు శ్రద్ధ సబూరితో ఎదురు చూడక తప్పదు తల్లి. ఆ సమయం వచ్చినప్పుడు నేను నీకు ఇవ్వవలసిన ప్రతిఫలాన్ని తప్పకుండా నీకు అనుగ్రహిస్తానమ్మా. మరి ఎందుకు తల్లి నువ్వు ఇంకా దిగులు పడుతూ బాధపడుతూ ఉన్నావు? మనసులో ఉన్న భయం వలన, అనుమానం వలన నీ కళ్ళ ముందు ఉన్న నన్ను చూడలేకపోతున్నావమ్మా. నువ్వు మనస్ఫూర్తిగా మాట్లాడలేక దుఃఖపడుతున్నావు. ఎన్నిసార్లు నీ జీవితంలోకి వచ్చి నీ కష్టాలు తొలగించాను. నీ హృదయం పైన చెయ్యి వేసుకొని గుర్తు చేసుకో తల్లి. అప్పుడు నీకు చాలా ధైర్యంగా, నమ్మకంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ తిరిగి చూడకుండా నా బిడ్డవైన నీకు ఏ సమయానికి ఎలా ఇవ్వాలో నాకన్నా బాగా ఎవరికీ తెలియదు తల్లి. నీ మంచి గురించి, నీ మాగు గురించి నాకన్నా మరి ఎవ్వరు కూడా తెలుసుకోలేరు తల్లి. ఎందుకంటే బిడ్డల గురించి తల్లి తల కాక మరి ఇంకెవరికి తెలుసు తల్లి. కనుక నువ్వు నా బిడ్డవు తల్లి, నీ గురించి నాకన్నా మరెవరికి కూడా తెలియదు.
నాపైన సంపూర్ణమైన నమ్మకం ఉంచు, శ్రద్ధ సబూరితో ఉండు. నేను నీకు కావలసిన నేనే నీ దగ్గరకు చేరవేస్తానమ్మా. ఇప్పటి నుంచి నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నా మీద పూర్తి నమ్మకంతో ఉండు తల్లి. అలాగే నీ బిడ్డల చదువుల విషయంలో నువ్వు ఆందోళన పడుతున్నావు కదమ్మా. వాళ్ళు ఎలా చదువుతారో, ఎటువంటి ర్యాంకులు వస్తాయో, వాళ్ళు బాగా చదువుకోవాలి అని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నావు కదా తల్లి. నువ్వు కోరుకున్నట్టుగానే నీ బిడ్డలు చదువులో మంచిగా రాణిస్తారమ్మా. నువ్వు కోరుకున్నట్టుగానే వారు ఉన్నత స్థానంలో ఉంటారు, మంచి ఉద్యోగాలు చేసుకుంటారు. నువ్వు నీ బిడ్డల కోసం ఈ చిన్న పరిహారం చేసుకో తల్లి. మంచి విద్యా బుద్ధులను ప్రసాదించే ఆ సరస్వతీదేవి మాతకి నువ్వు ఏదైనా ఒక శనివారం రోజున బిడ్డల చేత మినప్పిండి దీపారాధన చేయించు తల్లి. అలా చేయించడం వల్ల నీ బిడ్డలకి మంచి విద్యా బుద్ధులు వస్తాయి తల్లి. ఇది అక్షరాల సత్యమమ్మ. మీరు ఎప్పుడు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని ఆశీర్వదిస్తున్నాను తల్లి. అయితే మన బాబాగారు చదువులమ్మను తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఫ్రెండ్స్, స్కూల్ తీశారు కదండి, పిల్లలు మంచిగా చదువుకోవాలని, చదివింది గుర్తుకుండాలి, జ్ఞాపకశక్తి పెరగాలి అని మీరు అనుకుంటే గనక ఏదైనా ఒక శనివారం రోజండి పిల్లల చేత నే మినపపిండి దీపారాధన చేయించండి. మినపపిండి దీపాలు ఎలా చేయాలంటే సాయి మినపగుళ్ళు ఉంటాయి కదండి, అవి సాయంత్రం సమయంలో నానబెట్టుకోవాలి. వాటిని మనం ఉదయం పూజ చేసేటప్పుడు నీళ్ళ మీని ఏమీ లేకుండా గట్టిగా మిక్సీ పట్టుకోవాలండి. వాటిని ప్రమిదల కింద చేసుకోవాలి. మట్ ఆ దీపాలు తెలుసు కదా, మట్టి దీపాలు, ఆ దీపాలలాగా చేసుకోవాలి. ఆవు నెయ్యి వేసి మూడేసి ఒత్తులు వేసేసి దీపారాధన చేయించండి. అలాగే పాలు కానీ బెల్లం కానీ ప్రసాదంగా పెట్టవచ్చండి. ఇలా మీరు మీరు ఒక వారమైనా చేసుకోవచ్చు, లేదంటే రెండు మూడు వారాలైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా చేయటం వలన బాగా చదువుతారు పిల్లలు, జ్ఞాపకశక్తి అనేది పెరుగుతుంది. ఈ పరిహారం పిల్లలతో చేయించండి, మంచి పరిహ మంచి ఫలితం అయితే వస్తుంది, మంచి పరిహారం అండి. కాబట్టి మీరు కూడా మంచిగా జరగాలని చెప్పి ఈ వీడియోలో మీకు కూడా చెప్తున్నానండి. ఇంకా దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే బాబా గారు ఇలా చెప్తున్నారండి. దుర్గమ్మ తల్లిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి ఎలా ఉన్నావమ్మా, నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది. ఈ క్షణం నీ కోసం ఒక తీయటి శుభవార్తనైతే తీసుకొచ్చాను. దిగులుగా దీనంగా కూర్చొని ఈ బాబా కోసం ఎదురు చూస్తున్నావు కదమ్మా, నీ కళ్ళు నాకు ప్రశ్న వేస్తున్నాయి, నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది తల్లి. ఎన్నో భయాలు, ఆందోళనలు, మనసులో తట్టుకోలేని బాధ, ఎన్నో అవమానాలు, అనుమానాలు ఎన్నో కలవర పెడుతున్నాయి కదమ్మా. ఏమి జరుగుతుందో, ఏ సమయంలో ఎటువంటి వార్త వినాల్సి వస్తుందో అని నీ మనసులో కలత చెంది కూర్చున్నావు కదమ్మా. నిస్సహాయ స్థితిలో అలా కూర్చున్నావు కదా. కానీ నీ బాబా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు వదులుకోలేదు అని నాకు తెలుసు తల్లి. నాకు అంతా అర్థమవుతుందమ్మా. నీ సాయి తండ్రి పాదాలు మోపిన చోట పావనమవుతుందమ్మా. ఎంతో సహనంతో ఓపికతో నా రాక కోసం ఎదురు చూస్తున్నావు కదూ. ఇంకా పైకి నువ్వు ఎంత నవ్వుతూ కనిపిస్తున్నా నీ సాయి తండ్రి భక్తుల కళ్ళల్లో ఉన్న కన్నీరును కనిపిస్తూనే ఉంటుంది. మరి నీ సందేహం ఏమిటో అది కూడా నాకు తెలుసు తల్లి. బాబా నా కోసం, బాబా నాకు అన్నీ తెలుసు అంటావు. నిన్ను నమ్ముకున్న వాళ్ళకి ఈ కష్టాన్ని, ఈ దుఃఖాన్ని ఎందుకు ఇస్తున్నావు? మా కష్టాలని చూసి కూడా నువ్వు ఎందుకు స్పందించవు అని ఈ క్షణం నీ మనసులో మెదులుతున్న సందేహం నాకు తెలుసు తల్లి. జీవితంలో ప్రతి చోట నిన్ను నమ్ముకున్న నేను ఓడిపోతూనే ఉన్నాను. ఎప్పుడు నన్ను గెలిపిస్తావు బాబా అనే సందేహం నీ మనసులో ఉంది అని నాకు తెలుసు తల్లి. ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే నమ్ముకున్నాను. నా కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తున్నాను. కానీ నా జీవితంలో సంతోషం అనేది ఎప్పుడు దక్కుతుందో నాకు తెలియలేదు బాబా అని నువ్వు అనుకోవడం నాకు తెలుసు తల్లి. ఇంకా ఎన్నేళ్ళు ఈ కష్టాలు నేను అనుభవించాలి? ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ కర్మ? చావలేక బ్రతకలేక మధ్యలో కొట్టుమిట్టాడుతున్నాను అని బాధపడుతున్నావు కదమ్మా. ఇంకా ఎంతకాలం ఈ కష్టాలు, ఈ ఒంటరితనం, ఈ ఒంటరి పోరాటం? నువ్వు ఉన్నావన్న ధైర్యమే ఇంకా నన్ను బ్రతికిస్తుంది. ఈ కష్టాలను, అవమానాలను నేను భరించలేకపోతున్నాను బాబా అని నువ్వు ప్రతిరోజు నా దగ్గర కోరుకోవటం నేను చూస్తూనే ఉన్నానమ్మా. ఈ ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా విను తల్లి. నువ్వు అనుభవిస్తున్నవన్నీ కూడా నీ జీవితంలో అతిపెద్ద పరీక్షలు. ఇదే నీ జీవితంలో అతిపెద్ద పరీక్ష. దీనిని నువ్వు ఓపికతో, సహనంతో తట్టుకొని ముందుకు వెళ్ళగలిగితే నీ జీవితం అంతా కూడా ఆనందకరంగా ఉంటుందమ్మా. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు దక్కుతాయి. నీకు తోడుగా నీడగా నేను ఎప్పుడూ నీతోనే ఉన్నానమ్మా. ఇంతకాలం ఎంతో ఓపికతోటి, సహనంతో, నా మీద నమ్మకంతో ఉన్నావు. ఏ కష్టం వచ్చినా బాబా నువ్వే నాకు దిక్కు అని అనుకుంటూ ముందుకు వెళ్ళావు. వెనక్కి తిరిగి చూసుకోలేదు. చాలా మంచిది తల్లి. అదే ఆశతో, అదే నమ్మకంతో ముందుకు వెళ్ళు తల్లి. ఈ కష్టాలు జీవితకాలం ఉండవమ్మా.
తప్పకుండా నీ జీవితంలో ఉన్నతమైన జీవితం లభిస్తుంది తల్లి. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో అమ్మా, ఈ లోకంలో దేని మీద కూడా ఆశ పెట్టుకోవద్దు. ఎందుకంటే ఏది కూడా శాశ్వతం కాదు. అది వస్తువైనా బంధమైనా సరే దేని మీద ఆశ పడటం మంచిది కాదు. ఏ బంధమైనా సరే నీకు దూరమైనప్పుడు నువ్వు విరక్తి చెంది తప్పుడు నిర్ణయం తీసుకోవద్దు. ఇది నీకు ఇప్పుడు ఒక పరీక్షా కాలం. ఎవరు కూడా ఈ లోకంలో శాశ్వతం కారు అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. అందరూ న్యాయంగా, సహనంగా, ఓపికతో, ప్రేమగా ఉండాలి అంటారు. మరికొందరు అన్యాయంగా, విచ్చలవిడిగా ఒకరిని నిందిస్తూ, ఒకరిని దోచుకుంటూ బ్రతుకుతారు. అలాంటి వారి జీవితమే బాగుంది కదా బాబా అన్న సంశయం నీ మనసులో మెదులుతుంది అని నాకు తెలుసు తల్లి. వారి జీవితం ఎలా ఉంది అని బయట నుంచి చూసి నువ్వు చెప్పకూడదు తల్లి. నాకు తెలుసు వారి కర్మఫలాన్ని వారు ఎలా అనుభవిస్తారో. నువ్వు నా బిడ్డవమ్మా. నేను ఎప్పుడు నీకు తోడుగా ఉండి నిన్ను రక్షించుకుంటూ ఉన్నాను. నీ చెయ్యి ఎప్పటికీ కూడా వదలను. ఈ ప్రేమ సహనం ఎప్పుడు కోల్పోవద్దు తల్లి. ఇవి ఉంటే నీ జీవితంలో సాధించలేనిదంటూ ఏదీ లేదు తల్లి. నా మీద నమ్మకాన్ని ఉంచు. నా చెయ్యి ఎప్పటికీ కూడా విడవవద్దు. నీ చెయ్యి నేను ఎప్పుడు విడవను తల్లి. నీకు ఈ నమ్మకం, సహనం, ప్రేమే ప్రతి కష్టంలోనూ ధైర్యంగా నిన్ను నిలుపుతుంది. నువ్వు అస్సలు బాధపడవద్దు. నిన్ను మోసం చేసిన వారికి కూడా నువ్వు మంచి జరగాలనే కోరుకుంటావు. నీ మంచి మనసే నీకు శ్రీరామ రక్షమ్మ. నీ మంచి మనసే నన్ను నీ దగ్గరికి చేర్చింది తల్లి. నీకు మరింత దగ్గరయ్యాను. బాబాను నువ్వు నమ్మటం కాదు తల్లి, నేనే నిన్ను నా బిడ్డగా చేర్చుకున్నాను. ఎన్ని అవమానాలు ఎదురవుతున్నాయి, ఇంకా ఎన్ని అవమానాలు భరించాలి బాబా అని నువ్వు ప్రతిరోజు నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదమ్మా. కానీ నువ్వు మాత్రం వారికి ఏ రోజు కూడా శాపనార్థాలు పెట్టడం, వారు అనుభవించాలి అని ఏనాడు కూడా అనుకోలేదు. అదే నీ మంచితనం. నీ మంచితనం ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ వచ్చేది కాదమ్మా. నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నా కూడా అందరికీ మంచి జరగాలనే కోరుకున్నావు. నా కష్టం ఏదో ఒకరికి రావాలని నువ్వు ఏ రోజు కూడా అనుకోలేదు. మోసం చేసిన వారినైనా సరే, అవమానించిన వారినైనా సరే మంచిగానే ఉండాలని నువ్వు అనుకున్నావు. అదే నీ మంచితనం. ఎటువంటి కల్మషం లేని నీ మనసుకి నేను దగ్గరయ్యాను తల్లి. చీకటిలో నుండి వెలుగులోకి వచ్చే సమయం వచ్చింది. నీ కష్టాలు, బాధలు, దిగులు అన్నీ పోయి నువ్వు సంతోషంగా, ఆనందంగా ఉండే రోజులు వచ్చాయమ్మా.
దేని గురించి కూడా నువ్వు దిగులు చెందవద్దు. నీ బాబా నీకు తోడుగానే ఉంటాడు. నీకు అన్యాయం చేసిన వారికి, నిన్ను మోసం చేసిన వారికి, నిన్ను అవమానించిన వారిని వారు తప్పు తెలుసుకునేలాగా నేను చేస్తానమ్మా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ తప్పును తెలుసుకోవాల్సిందే. నీకు కావలసింది ప్రతిదీ నేను ఇస్తాను. ఇక మీదట దేని గురించి కూడా నువ్వు దిగులు పడి ఆలోచించవలసిన అవసరం లేదు తల్లి. నీ తండ్రి నీకు అండగా ఉన్నాడు. నీ దేని గురించి కూడా నువ్వు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదమ్మా. ఎన్ని రోజులు నువ్వు పడిన కష్టాలను, అవమానాలను, నువ్వు పడిన దిగులు, బాధలు అన్నీ కూడా ఇక మీదట నీకు దరిదాపులో కూడా రావమ్మా. ఎప్పుడు సంతోషంగా ఆనందంగా ఉండబోతున్నావు తల్లి. నువ్వు కోరుకున్న జీవితం నీకు దక్కబోతుంది. నేను నీతో పాటుగా ఉండి నీ ఆనందమైన జీవితం నీకు దక్కబోతుంది. నేను నీతో పాటుగా ఉండి నీ ఆనందమైన జీవితాన్ని చూసి నేను సంతోషించాలి అని అనుకుంటున్నాను తల్లి. నీ తండ్రి నీతో ఉండగా నీకు దిగులెందుకమ్మా? నీకు ఆనందకరమైన జీవితాన్ని తీసుకువచ్చాను, నీకోసమే తీసుకువచ్చాను. నీ మంచి మనసు మెచ్చి నువ్వు కోరుకున్న సంతోషాలన్నీ కూడా నీ జీవితంలో ప్రసాదిస్తున్నాను తల్లి అయితే మన బాబాగారు దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్పారండి. ఇప్పుడు లక్ష్మీ అమ్మవారిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఈ విధంగా అంటున్నారండి. తల్లి, నువ్వు అస్సలు బాధపడవద్దమ్మా. నీకు మంచి వార్త చెప్పడానికే నీ వద్దకు వచ్చాను. నీకోసం ఒక అక్షయ పాత్రను తీసుకువచ్చాను. నీకు ఇచ్చే పాత్ర నిండుగా ఉంటుంది. నీకైనది చవిలి చవిలి ఇవ్వడానికి నా ఖజానా నిండి ఉంది బిడ్డ. కాలం ఎక్కడా కూడా ఆగకుండా జరిగిపోతూనే ఉంటుంది. ఎప్పుడు నేను అడిగింది ఇస్తావు బాబా అని నిరుత్సాహ చెందకు తల్లి. ఇప్పుడు నువ్వు చాలా కష్ట పరిస్థితుల్లో ఉన్నావు తల్లి. ఏ ఒక్క రోజు కూడా మనశ్శాంతిగా లేవు. నువ్వు ఏ మాత్రం కృంగిపోవద్దు తల్లి. నీ స్థితిని ఎల్లప్పుడూ దిగజారనివ్వకు తల్లి. నీ పరిస్థితిని నేను మెరుగుప మెరుగుపరుస్తానమ్మా. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా నీకైన అవసరాలు పూర్తి చేయబడతాయి. దేనికి కొరత లేకుండా చేస్తానమ్మా. ఇదే కదా నీవు అడిగావు, ఇదే కదా నువ్వు రెండు చేతులు జోడించి ప్రార్థిస్తున్నావు. ఒకటి గుర్తుంచుకో అమ్మా, నా బిడ్డలకి ఎటువంటి కట్టుబాట్లు పెట్టను. నువ్వు ఏదైనా నన్ను అడగవచ్చు తల్లి. అధికారంతో నా బిడ్డ ఏదైనా నన్ను కోరవచ్చు. నువ్వు అడిగిన మంచి నెరవేర్చి నీకు ఇవ్వాల్సిన బాధ్యత నా మీద ఉందమ్మా. కాబట్టి నువ్వు ఏదైనా సరే ఎటువంటి భయం లేకుండా నన్ను అధికారంగా అడగమ్మా. బిడ్డ అడిగింది ఏది కూడా లేదు అని చెప్పను. నా వాకిలి ఎప్పుడు తెరిచే ఉంచుతానమ్మా. ఎప్పుడైనా నా వద్దకు రావచ్చు, ఎప్పుడైనా నన్ను అడగవచ్చు.
నువ్వు అడిగిందల్లా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను తల్లి. నీకు ముందే చెప్పాను కదమ్మా, నేను నీ వద్దకి ఒక అక్షయ పాత్రతో వచ్చాను. నువ్వు తీసుకునే కొద్దీ నీకు కావలసినవి దొరుకుతూనే ఉంటాయి. నువ్వు ఏది అడిగినా తప్పక ఇస్తాను తల్లి. కాబట్టి ధైర్యంగా ఉండు. ఏది కూడా అయిపోదమ్మా. నీకైన జీవితం, నీకైనా మంచి కాలం తప్పకుండా వస్తుంది. నీకైన సంతోషాలు నిండుగా నీ జీవితంలో ఉన్నాయి. అంతా అయిపోయింది అని ఎప్పుడు కూడా బాధపడకమ్మా. చుక్కలన్నీ కలిపితేనే కదా ఒక అందమైన ముగ్గులన్నీ ఏర్పడతాయి. కాలం దైవం కలిసి వస్తేనే నీ జీవితం అందంగా మారుతుంది. ఎంతో విలువైన అక్షయ పాత్ర నీకోసమే తీసుకువచ్చాను కదమ్మా. నీ చేతులు ఎప్పుడు కూడా ఒట్టి చేతులుగా ఉంచను తల్లి. చేతులు నిన్ను నిండుగా నింపడానికే నీ బాబా నీతో ఉన్నది. అవును తల్లి, నీ చేతులు నిండబోతున్నాయి. నీ చేతులు నిండా కూడా నిధులు నింపుతున్నాను. ఆ నిధి ఒట్టి డబ్బు మాత్రమే కాదు, బంధం, ప్రేమ, ఆప్యాయత, ఆ సంతోషం, నీకు పుట్టబోయే పేగుబంధం కావచ్చు, నువ్వు కష్టపడే జీతం, ఉద్యోగం, ఆదాయం ఏదైనా కావచ్చు తల్లి. నీ ఒట్టి చేతులు నిండుగా ఉండటం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది తల్లి. ఇదిగో తల్లి, నీ సాయి లక్ష్మి అక్షయ పాత్ర నీతో ఉండగా నీకు ఎటువంటి లోటు ఉండదమ్మా. నీ పాత్ర ఎప్పుడు నిండే ఉంటుంది. నీ జీవితంలో నీకు కావలసిన అవసరాలు ఎప్పుడు కూడా నిండుగానే ఉంటాయమ్మా. నీ జీవితంలో ఎటువంటి కొరత లేకుండా సంతోషంగా ఉంటుంది బిడ్డ. అన్నీ అందుకొని సిరి సంపదలకు అష్టైశ్వర్యాలతో నిండు కుండలాగా సంతోషంగా ఉండు బిడ్డ. మంగళకరమైన జీవితాన్ని నువ్వు అందుకోబోతున్నావు తల్లి. శోధనలన్నీ మటుమాయమైపోయి సంతోషంగా సుఖాన్ని అనుభవించబోతున్నావు. దిగులు పడకుండా ఉండు తల్లి. నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాడమ్మా. అక్షయ పాత్ర లాంటి నీ బాబా నీతో ఉండగా నీకు ఎటువంటి దిగులు భయము ఎందుకు తల్లి? నీకు నా అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కూడా ఎల్లప్పుడూ పుష్కలంగా నీకు నీ కుటుంబానికి ఉంటుంది తల్లి. నా ఆశీస్సులు ఎప్పుడు నీకు ఉంటాయి. నీ జీవితం ఆనందకరంగా మారబోతుంది. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లిని మన బాబా గారు లక్ష్మీదేవి అమ్మవారిని తాకిన గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ముగ్గురు అమ్మల్ని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు చాలా మంచి సందేశం అందించారు కదండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. బాబా నువ్వే నాకు దిక్కు అని ముందుకు వెళ్ళావు కాబట్టి నీకు అంత మంచి జరుగుతుంది. వెనక్కి తిరిగి చూసుకోలేదు, చాలా మంచిది తల్లి. అదే ఆశతో అదే నమ్మకంతో ముందుకు వెళ్ళు తల్లి. ఈ కష్టాలు జీవితకాలం ఉండవమ్మా. తప్పకుండా నీ జీవితంలో ఉన్నతమైన జీవితం లభిస్తుంది తల్లి. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, ఈ లోకంలో దేని మీద కూడా ఆశ పెట్టుకోవద్దు. ఎందుకంటే ఏది కూడా శాశ్వతం కాదు. అది వస్తువైనా బంధమైనా సరే దేని మీద ఆశ పడటం మంచిది కాదు. ఏ బంధమైనా సరే నీకు దూరమైనప్పుడు నువ్వు విరక్తి చెంది తప్పుడు నిర్ణయం తీసుకోవద్దు. ఇది నీకు ఇప్పుడు ఒక పరీక్షా కాలం. ఎవరు కూడా ఈ లోకంలో శాశ్వతం కారు అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. అందరూ న్యాయంగా, సహనంతో, ఓపికగా, ప్రేమగా నీలాగే ఉంటారు. కాబట్టి మరికొందరు అన్యాయంగా, విచ్చలవిడిగా ఒకరిని వేధిస్తూ, నిందిస్తూ, దోచుకుంటూ బ్రతుకుతారు. అలాంటి వారి జీవితమే బాగుంది కదా బాబా అని కూడా అడగవచ్చు. కాకపోతే నీ సంశయం నీ మనసులో మెదులుతూనే ఉంటుంది. వారి జీవితం ఎలా ఉంది అని కాదు, బయట నుంచి చూసి నువ్వు చెప్పకూడదు. వా నాకు తెలుసు వాళ్ళ కర్మఫలాన్ని వారు అనుభవిస్తున్నారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.